వదిలే అమ్మా, ఆ పిల్ల సైలెంట్గా ఉంటుంది, వాళ్ళ అమ్మని పని చేయలేదు. ఏమ్మా, ఈ మొదలెట్టాడు సారీ.
ఏం చేస్తున్నారు?
ఆరాధన, అదిగో ఈడ ఫోటోలు తీస్తున్నారు. చెప్పు, మంచిగా నేను కలుపుతున్నానని చెప్పు.
ఇప్పుడు నీళ్ళు పడితే వీళ్ళందరూ తగ్గుతారేమో.
ఆహా. ఆరాధన, ఇదిగో నువ్వు ఎట్ట కనపడుతున్నావు చూడు చక్కగా.
ఆహా, ఏం చేస్తున్నావు నువ్వు?
ఇద్దరు చక్కగా కలుపుతున్నారు.
చపాతీలు చేస్తున్నావా? అట్లా వేస్తావా?
అక్కడ బార్లేదు టేబుల్ మీద పదండి.
ఇక్కడే కడిగేద్దాం.
అక్కడ కడిగేసి టేబుల్ అక్కడ వేసి బార్లు ఇచ్చేద్దాం.
అది ఇచ్చానా? పామాయిల్ ఇచ్చానా?
సన్ఫ్లవర్ ఆయిల్ అసలు లేదా?
లేదమ్మా.
డ్రమ్ములో కూడా లేదా? చర్చికి ఒక ప్యాకెట్ ఉండాలిగా.
అంటే పెట్టేద్దాం అన్నారు కింద.
అలా పెట్టేద్దాం. వాడేసి కూడా.
ఏమో మరి నేను మొన్న తెప్పించాను ప్యాకెట్.
ప్యాకెట్ ఉండాలిగా అయినా నిన్న కూడా. నిన్న ఉండాలిగా, తర్వాత ఏం వంట చేయలేదు కదా.
చర్చిది ఒకటి ఉంటే ఉంచాం అది.
ఏ హనీ, నువ్వు మనం తెచ్చినవి వాడావా? చర్చిలో ప్యాకెట్ మొన్న వేసావా? మొన్న సరుకుల్లో 2 రోజుల కానీ తెప్పించామా ఆయిల్ ప్యాకెట్ అవన్నీ? ఏది వాడేవు?
ఈ వెళ్ళగా తెలియదు డ్రమ్లో ప్యాకెట్ గురించి.
మరి ఇదే తీసాం, ఎవరం తీయలేదు మరి.
రంగులో ఉండదు పోయిందన్నా.
ఏయ్, ఫోన్ తీ ముందు.
రేతుగా చేపల కూర వండాను చూడు.
అవును, జేబులో పెట్టుకో. ఏంటి?
ఆడు ఊపేసి పడిపోతాయి అన్నాడు ఆడు కావాలని.
మర్చిపోతున్నావు. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని.
రంగులో ప్యాకెట్ నేనే తీసాను. చేపల కూర వండిందమ్మా. నిండా పోసి ప్యాకెట్ ఇచ్చాను, డబ్బా నిండా పోసి ఇచ్చేసాను. సాయంత్రం వాడాను.
ఏం చేస్తున్నారు ఉదయాన్నే?
నాలుగు చపాతీలు చేసిస్తే కాలుద్దామని చూస్తున్నా. కాల్చారు మటన్ గ్రేవీ ఉంది ఎలాగో, అందులో వేసుకుని తిందాం. కానీ చపాతీలు పిండి రెండు ప్యాకెట్లు ఉంటే చపాతీలు చేస్తున్నా ఇంకా.
టిఫినా?
టిఫిన్.
ఇంకా వెళ్ళొద్దు అయితే ఇక్కడ నుంచి మనం.
వెళ్ళిపో.
టిఫిన్ చేసి వెళ్ళిపోదామా?
ఏముంది దాంట్లో?
సరేనా?
చపాతీ పిండి.
డబ్బా ఉందా? డబ్బాలో
<laughs>
నీకు చూపిస్తున్నా.
ఏయ్.
ఈ పిల్ల కలిపేసినట్టుంది పొడి పిండి మొత్తం.
ఎసెసరీ స్టిక్స్ అక్కడ ఉన్నాయి, తీసుకురావా? అడిగి అక్కడ చపాతీ కర్ర అక్కడ టేబుల్ మీద.
నువ్వు అక్కడ చెయ్యి, నీకు అసలు చేసేది.
కింద చేసేసుకున్నా. వాటర్ పని అనుకో, అంతా స్ప్రెడ్ అయిపోయింది.
ఇక్కడ చీర తుడిసావా?
తుడిసాం.
ఇంకోటి ఉందిగా, ఇంకోటి.
ఏ రెండు ఉన్నాయి, ఇంకోటి కూడా ఉంది చూడు.
నల్లది ఇంకోటి.
పిండి గిన్నె వేసుకోవడమే.
వద్దులేదు మళ్ళీ గిన్నెలు అవన్నీ. ఇంకా అన్నీ ఉన్నాయి.
అయినా ఉండాలి, కొత్తది ఒకటి ఉండాలి.
శుద్ధం చేసింది చేయనా నేను?
నాలుగు ఉండాలి.
చేసేసుకున్నాం.
చేసేసామండి.
చేసేసుకున్నారా?
మీరు కొంతసేపు రిలాక్స్ అవ్వండి.
మేము ఏదైనా పర్ఫెక్ట్ గా చేస్తాం. మేము ఏదైనా
సోనీ నీట్గా చేస్తుంది, నువ్వు అందులో కవర్ చేసేస్తున్నావు కదా.
నేను పర్ఫెక్ట్ గా షేప్ కూడా చేస్తున్నా, నువ్వు మరీ చేస్తావు. ఏ సారీ, రౌండ్ గా చేస్తున్నా లేదా?
అంతే, సర్కిల్ షేప్ వచ్చేసింది.
నువ్వు రాయి మీద కూడా పిండేసింది కానీ అప్పుడు మనం చపాతీ చేస్తే
క్లాత్లు ఉండాలి మణి గారు, ఏమీ లేవేంటి?
అత్తన బుద్ధి బాగున్నా.
బుడ్డి పాప లేకు, బుడ్డి పాప
బాగా నొక్కి
తడిసిపోతే
బుడ్డి బాబు.
ఇదిగో చూడు చూడు.
ఆరేయమనండి కొంచెం. ఆరేస్తే ఆరుతాయిగా.
ఏంటమ్మా మూతట్లేదు నువ్వు దీని మీద. ఏమైనా వాసన వచ్చేస్తుంది.
కాల్చారు భయం.
బ్రెయిన్ ఉండాలి అందులో ఫ్రై చేసేది, పాడైపోద్ది అది.
మా బ్రెయిన్ అయిపోసాయి అది ఉండదు. మనం ఇక్కడ వండుకోవడం మళ్ళీ అన్ని కడుక్కోవడం టైం అయిపోతుంది. ఒక్కడు కనబడుతుందా? మా రెండు క్లాసులు కలిసినాయి వేయడానికి.
చపాతీలు చేసుకొని తినేసిన తర్వాత బయలుదేరదాము.
కానివ్వండి, ఇంకా బట్టలు ఇంకా సర్దడం అవ్వలేదా?
త్వరగా రా.
ఫాస్ట్గా కానిస్తే బయలుదేరదాం. ఇంకా టిఫిన్లు అవి చేశారుగా, చపాతీలు. గాలి ఇట్లా మోగండి వస్తుంది. కరెంట్ ఒకటి తీసాడు, ఎక్కువసేపు ఉండలేం.
ఏంటి, ఎండకు మాటలు వస్తాయి ఏంటి మామూలుగా అయితే?
అని వెళ్ళిపోదామా? ఏసీ
ఏసురాజు, లైట్లు మొత్తం వేసి ఫ్యాన్లు మొత్తం కట్టేయండి.
ఏ, నా హ్యాండ్ బ్యాగ్ అది. ఏమండి?
చెప్పు.
నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వెలిగించు. మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహరింపను, కన్య మరియమ్మ గర్భాన పుట్టెను. ఇదిగో భయపడ Happy birthday to you, Aruna. Happy birthday to you.
Long life to you.
పాడింది అమ్మాయి.
Long life to you. Long life to you, dear Aruna.
ఏ ఇటు మీరు కొట్టుకోమాకండి.
May God bless to you. May God bless to you. నిన్న ఫోటోలు తీసావు, మా ఆయన నల్లపూసలు వేసింది. ఆ ఫోటో రాలేదా చచ్చావే నా చేతి.
మళ్ళీ ఏం చేసుకో, ఏమో అయ్యే డ్రెస్సులుగా సరిపోయింది.
సంధ్య, అక్కడ ప్లేట్ ఉంది, చేపలు ప్లేట్ తీసుకురా, ఇక్కడ తిన్నే.
<laughs>
దీనిలో పెట్టినా ఈ మొక్క అందరూ పెట్టండి. ఇది నాకు పెట్టమ్మా.
ఏంది?
వద్దు.
వద్దా?
సరే, రేపు చర్చికి
వాళ్ళ దేవుడి కేక్ సమృద్ధిగా.
ఇక్కడే ఇది మెయిన్ చర్చ.
ఏమంది అసలు నా కేక్ ఇవ్వలేదంట.
అవునా?
చిన్న కేక్ మొత్తం.
నా బర్త్డే కేక్ తినలేదా నువ్వు? వెళ్ళి మళ్ళీ తీసుకురా కొత్త. కేక్ కొత్తవేంటి చెప్పు. మరి ఎందుకు? ఎవరేమన్నారు చెప్పరా?
చూడండి.
ఎవరేమన్నారు?
అరే బాబు. బట్టలు అందే.
ఏ ఏంటి రా.
Happy birthday to you.
తీ. నువ్వే నాకు తినలేవు.
కానీ కేక్ పెట్టావా? తింటావా?
ఒక 5,000 అయితే అయిపోద్ది భోజనాలు. ఏముంది? ఘనం అయిపోద్ది. ఘనం.
నవీన్ గారిది గట్టిగా చేద్దాం సాయంత్రం. ఎవరు ఎటు వెళ్తారో తెలియదు మరి.
అందరూ అయిపోయారా? పెట్టేశారా? ఆ? వెళ్ళండి, మీరు ఇద్దరు ముగ్గురు వెళ్ళి పెట్టేయండి. ఒక్కొక్కడు వెళ్ళొద్దు, నలుగురు నలుగురు వెళ్ళి పెట్టండి, పర్లేదు. నిన్ను తీయట్లేదని ఫీల్ అవుతున్నావు కదా. ఏ వెళ్ళండి అందరూ, అటు ఇద్దరు ఇటు ఇద్దరు అలా నుంచొని పెట్టేయండి. తీసే ఫోటో.
అక్క హాఫ్ ఫోటో రావాలి.
ఇప్పుడే అడుగుతున్నా.
ఇప్పుడు టేక్ పొజిషన్.
నవీన్ గడిది పెట్టండి త్వరగా.
పెట్టకూడదు ఆడికి.
పెట్టకూడదు. ఫస్ట్ ముద్ద దేవుడి సన్నిధిలో దైవజనులే పెట్టాలి.
ఓకే, నెక్స్ట్ బర్త్డే స్టార్ట్ చేయండి.
అది ఎవరినైనా
సగం అరే సగం ఎక్కడ దాక్కోసి ఇటు పంచి అది దించేసేయి. వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు సగం సగం పోయి.
నవీన్ కుమార్ రారా రారా నవీన్ కుమార్.
7893492 789
ఏ అమ్మ ఉండరా బాబు, మొత్తం బ్యాక్ 7893492.
ఎన్ని ఇయర్స్ వచ్చి నీకు ఎన్ని ఇయర్స్ వస్తే మా పెళ్ళి అన్ని ఇయర్స్.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. తండ్రి కుమారుడిని నవీన్ రెక్కల చాటున భద్రపరిచి మరి
ముద్దు పెట్టమ్మా, ముద్దు పెట్టు, చిన్ని ముద్దు చిన్ని ముద్దు పెట్టమ్మా.
బాప్తిసం తీసుకోవడానికి కూడా మీరు కృప చూపారు, నీకు వందనాలు. మరి 17వ సంవత్సరంలో కూడా అడుగు పెడుతుండగా తండ్రి బిడ్డ కూడా ఆత్మీయంగాను అయ్యా అన్ని విషయంలో జ్ఞానంలో ఫలించడానికి తోడుండి తన చదువు విషయంలో నీ చేతులు తన చదువు విషయంలో నీ కృప మరి ఉంచండి.
ఆరాధన టీవీలో చూడు, నువ్వు వస్తావు సరేనా?
నీ జ్ఞానాన్ని దీవించండి. దీర్ఘాయుషు, మంచి ఆరోగ్యాన్ని, నీ కృప నీ బిడ్డల మీద అనుగ్రహించండి. బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి నాయన. నీ చల్లని చూపించి నీ కాపుదలని తల్లిదండ్రులు సంతోషపెట్టి. ఏదిరా నీకు అసలు ఏం తేలేదా?
అదే క్యాండిల్.
రెండు చేతులు ఉన్నాయి కదా, ఇందాక చూసా. ఏ తేలేదా? మామూలు తిందాం, అదన్నా కొన్ని పెడదాం.
వెలిగించి.
ఓన్లీ రెండు ఒకే స్టైల్.
సాయంత్రం మనం నీకు గట్టి చేద్దాం.
ఎందుకు ఎవరు తెచ్చేదానికి?
హేమంత్.
ఏమన్నా నేను తేంట్రా అన్నా, మరి వీళ్ళు ఎప్పుడేం తెచ్చారు?
దానికే పిచ్చ కోపం వచ్చింది డాను గడికి.
అదే మనం తెప్పించలేదు.
అది దేని పట్టుకుని కొడతాడు అంటే వెళ్ళి.
మన ఇద్దరం వచ్చేదాన్ని ఆడిపోయాం.
ఫోటోలు తినవద్దు చెప్పు.
నువ్వు సైడ్ కొండమని చెప్పావు.
సన్నాయి
అమ్మాయి చూడండి. చూడండి అమ్మాయి.
ఇక్కడ పెడితే అదే అందరూ పెడతారు.
ఏ వెళ్ళండి, మీరు కూడా వస్తారేంట్రా?
Happy birthday to you.
చూడు బన్నీ.
Many more returns of the day.
అరే, చర్చిలో మళ్ళీ చూడాలి.
అరే బయట తీసుకెళ్ళి రాసుకుంటా.
అరే బయట తీసుకెళ్ళి కింద.
తీసుకెళ్ళిపోండి ఇంకా. ఇవి ఆగి పెట్టండి. ఏ వెళ్ళి పెట్టేయండి, పెట్టి కానీ వెళ్ళండి.
తప్పుకో నువ్వు ఒకసారి. దగ్గర.
<laughs>
కొంచెం పైకి పెట్టు కేకు.
హ్యాపీ బర్త్డే.
పెట్టు కేకు.
ఆపేయ్.
ఏమన్నా నాకెందుకు రాశారు మరి వీళ్ళు?
పెట్టేయండి మీరు కూడా.
నువ్వు చేసింది కదా అది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు హాయ్.
హాయ్ చెప్పు.
బాయ్ చెప్పు. చూడు ఫోటో ఫోటో పడతాం.
హాయ్ చెప్పు, హాయ్ అను. నువ్వెందుకంటావు? ఆడు చెప్తాడు హాయ్.
వీడు చెప్తాడు హాయ్. హాయ్ చెప్పరా.
హాయ్ చెప్పు. అదిగో హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
అయిపోయారు అందరూ ఇంకా.
హేమంత్ పెట్టాడా?
బయట.
ఏయ్ ఏయ్.
అని అసలు ఉన్న
బుజ్జాండి పెట్టేసి. ఇంకా వాళ్ళిద్దరే పుట్టినరోజులు అయితే జరిగినాయండి. ఇప్పుడు అయితే మనం ఇంకా మొత్తం సర్దేస్తున్నారు. ఇంకా ఉన్న కాడ నుంచి ఒకవేళ మధ్యాహ్నం ఉన్నా మళ్ళీ వంట చేయాలి, మళ్ళీ అవన్నీ కడగాలి, ఇంకా సాయంత్రం అయిపోద్ది. సాయంత్రం అయిందంటే మళ్ళీ ఇప్పుడు వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. వర్షం కనుక ఒకవేళ పడితే కనుక మళ్ళీ మనం అయితే కనుక ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది, అయిపోవాల్సి వచ్చింది. మళ్ళీ ఇంత లాంగ్ పిల్లలతో జర్నీ అనేది చేయలేము. ఇప్పుడైతే కొంచెం ఎండగా ఉంది లైట్గా, కాకపోతే ఇంకా బయలుదేరి వెళ్ళిపోదాం అని చెప్పి అయితే ఇంకా బయలుదేరిపోతున్నాం. ఇంకా చూశారు కదా, ఇంకా అందరూ అయితే ఇక బ్యాగులు లగేజీలు అన్నీ సర్దుకొని వచ్చేసారు బయటికి. ఇంకా బల్ల ఒకటి లోపల పెట్టేసి ఇంకా ఇక్కడ కొంచెం వంటగదిలో సామాన్లు అవన్నీ కడిగారు ఇప్పుడే. అవి కూడా అన్నీ కూడా లోపల పెట్టేసి సర్దేస్తున్నారు అనమాట. అవన్నీ సర్దేస్తే ఇంకా బయలుదేరి వెళ్ళిపోదాం. ఆల్రెడీ టైం వచ్చేసి 12 వస్తుందండి. ఇంకా లేట్ అయిపోతుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి 1 గంట ఏ టైం అయిద్దో ఏంటో, వాతావరణం కూడా ఎప్పుడు ఎలా ఉండిద్దో ఏంటో ఏం అర్థం కావట్లేదు. అందుకని చెప్పి అయితే బయలుదేరిపోతున్నాం. దేవుని కృపను బట్టి మన అనుకున్న దానికంటే గొప్పగా అయితే కూటం జరిగించాడు దేవుడు. ఇక మనమైతే ఇక శుభ్రంగా ఇక ఇవన్నీ సర్దుకొని నీట్గా బయలుదేరుతున్నాం అన్నమాట. చూశారు కదా, మనం ఇప్పుడైతే ఇక బయలుదేరిపోతున్నామండి. ఇక్కడికి వచ్చి 4 రోజులు అవుతుంది. మనం ఇక్కడ వాతావరణం అయితే అలవాట్లేదు కాబట్టి మొహం అంతా జిడ్డుగా నల్లగా బాగా ఇదైపోద్ది. ఆల్మోస్ట్ మనం నల్లగానే ఉంటాం, ఇంకొంచెం ఎక్కువ నల్లగా అయితే అయిపోతాం అనమాట. ఇంకా అందరూ అయితే ఇంకా బయలుదేరుతున్నారు, ఇంకా వెళ్ళిపోవాలండి. ఇలా వాతావరణం చక్కగా మంచిగా ఉన్నప్పుడే వెళ్ళిపోవడం అయితే మనకి మంచిది. ఇంకా ఇంటికి వెళ్ళి ఫ్రెష్గా స్నానం అయితే చేస్తే కానీ అప్పుడు కొంచెం రిలాక్స్గా ఉండదన్నమాట మనకి. అయితే ఇంకా బయలుదేరిపోతున్నాం, 4 రోజులు అయిపోతుంది. కాకపోతే మనకి ఈ వీడియోస్ అయితే మీకు కొంచెం లేట్ అయ్యి ఉంటాయి. ఓకే, ఇది లాస్ట్ వీడియో అనుకోండి. మీకు దీని ముందు వీడియోస్ ఆల్రెడీ చూసి ఉంటారు. చాలా వరకు ఆ వీడియోస్ అయితే ఇక్కడ కూటం మందే కాబట్టి మొత్తం అన్నీ చూసుకోవాలి, చెయ్యాలి. దానివల్ల ఏం జరిగిందంటే మనం ఆ వీడియోస్ అన్నీ కరెక్ట్గా కవర్ చేయలేకపోయాం. ప్లస్ వచ్చేసి మనం వీడియోస్ అన్నీ కవర్ చేయలేకపోయాం. చేసినా సరే వాయిస్ అనేది చెప్పడం కానీ, లేకపోతే మనం ఈ వాళ్ళతో ఏమన్నా చెప్పించడం అడిగి ఇలాంటివన్నీ కరెక్ట్గా అయితే చేయలేదన్నమాట. ఎందుకు అంటే హడావిడి హడావిడి అయిపోయింది అంతా, దానివల్ల చేయలేకపోయాం. ఇప్పుడు ఇంకా వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇక లాస్ట్గా అయితే మీకు ఈ విషయం చెప్తున్నా. ఇంతవరకు మీరు చూసిన వీడియోస్ అన్నీ మామూలుగా అక్కడక్కడ నాకు కుదిరిన దగ్గర అయితే తీసాను. ఆ వ్లాగ్స్ అన్నీ ఎడిటింగ్ అయితే మనం చేయలేదు, ఎగ్జాక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా అలా తీసింది అలాగా సెట్ చేసి అయితే పెట్టేశానండి. చాలా వరకు ఎడిటింగ్ అనేది అయితే చేయలేదు. ఇక మీరే దాన్ని అడ్జస్ట్ చేసుకొని చూసి ఉంటారని అయితే అనుకుంటున్నాను. ఇక ఇప్పుడైతే కనుక ఇంకా మనం బయలుదేరి విజయవాడ అయితే వెళ్ళిపోదాం.